ఏం చేశారు? అతను ఒక కాగితం పెట్టుకున్నాడు. మీరు సీఎం అవ్వగానే వచ్చి వెంటనే అతను సస్పెన్షన్ రివోక్ చేశారు, ఎంక్వైరీ లేదు, ఉద్యోగం ఇచ్చేశారు. ఎందుకు ఇస్తారు? ఎందుకు ఇస్తారు? మీకు మూటలు మోసాడు కాబట్టి, ఆధారాలతో సహా. మేము ఇలా ఇది ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాదు, ఇది మీ మోడీ ప్రభుత్వం. మీ ఇద్దరూ కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి మోడీ ప్రభుత్వం. మోడీ ప్రభుత్వంలో ఈ ఆన్ రికార్డులో ఉన్న ఇవన్నీ కూడా. మరి చంద్రబాబు నాయుడు గారు లాగానే నిజంగా దొంగే దొరికి దొరికి అట వాళ్ళ పిఏని పంపించేస్తే, నిజంగా మేము కనుక చేసి ఉంటే వీళ్ళందరూ ఎందుకుంటారంటున్నా. రాజకేశ్ రెడ్డి ఇండియాలో ఎందుకుంటాడు, గోవాలో ఎందుకుంటాడు? మేము ఆ పాపమే చేసి ఉంటే మా ఓఎస్డీ గారు ఇక్కడే ఎందుకు, లింగులీటికి మంత ఇక్కడే ఎందుకు తిరుగుతాడు? ధనంజయ రెడ్డి గారు ఇక్కడే ఎందుకుంటాడు? గోవిందప్ప ఎందుకుంటాడు? నిజంగా మాతోనే కొల్యుడే మాతో చేసి ఉంటే కనుక ఆడిటర్ గోవిందప్ప ఎందుకుంటాడు? వీళ్ళందరూ నీ రాష్ట్ర ప్రభుత్వం నీ సిట్టు ఎల్లలేని దేశాల్లోకి నువ్వు ఒక్కడైనా పంపగలిగే పోటుగాడివి చంద్రబాబు నాయుడు గారు. మేము పంపలేమా అంటున్నా. పంపటానికి మనుషులు ఉండరా? టికెట్లు తీయడానికి మనుషులు ఉండరా? జగన్మోహన్ రెడ్డి గారు ఏ పాపము చేయలేదు కాబట్టే దమ్ముగా ధైర్యంగా ఎవడికి అరే మీరు పారిపోండిరా, ఇదిగో టికెట్లు వేస్తున్నాడు పలానోడు వెంకయ్య పుల్లయ్య టికెట్ వేస్తాడు, మీరు దొబ్బేయండి రా అని చెప్పలా. ఫేస్ చేస్తాను నేను, నాకేంటి ఏదైతే నేను పాపం చేయలేదు, నేను తప్పు చేయలేదు, ఏం జరుగుతుందో జరుగుతుంది, ఫేస్ చేస్తానని దమ్ముగా ఉన్నాడు. హైదరాబాద్ బెంగళూరు వెళ్ళిపోయాడు, బెంగళూరు వెళ్ళిపోయాడు. బెంగళూరు వెళ్ళిపోతే ఏం వచ్చేసాడుగా మళ్ళీ, ఏం చేస్తున్నారని అడుగుతున్నా. ఎన్నిసార్లు బెంగళూరు వెళ్ళి ఎన్నిసార్లు బెంగళూరు. జగన్మోహన్ రెడ్డి గారి కంటే బాధ్యత లేదయ్యా. మీరు చెప్తున్నారు కదా, ప్రజలు ఆయనకి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు, ప్రశ్నించడానికి కూడా అతనికి అధికారం ఇవ్వలేదు అని చెప్పి మీరు మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు కదా, అవాకులు చెవాకులు పేలుతున్నారు కదా మీరందరూ. మరి బాధ్యత లేనివాడు బెంగళూరు వెళ్తే ఏంటి, ఎక్కడికి వెళ్తే ఏంటి? కానీ ప్రజలు మిమ్మల్ని ఏలమని 160 మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయమని, ఈ రాష్ట్రాన్ని బాగు చేయమని చెప్పని 164 సీట్లు ఇస్తే శుక్రవారం శుక్రవారం కొడుకు ఎందుకు వెళ్ళిపోతున్నాడు హైదరాబాదు, శనివారం శనివారం తండ్రి ఎందుకు వెళ్ళిపోతున్నాడు హైదరాబాదు? అసలు ఒక ఆయన 10 రోజులకు ఒకసారి 15 రోజులకు ఒకసారి వచ్చి కనపడి ఎందుకు వెళ్తున్నాడు? మీరందరూ ఎక్కడ తిరుగుతున్నారు? ప్రభుత్వం మీకు ఉద్యోగం ఇచ్చింది కదా, ఏలమని బాధ్యత ఇచ్చింది కదా, హామీలు అమలు చేయమనేటువంటి ఉద్యోగం ఇచ్చింది కదా, మరి మీరెందుకు పోతున్నారు? మీకు చేతులు రావా? రైటాక్ అంటున్నా.
వారం రాలేదు పారిపోయాడు అన్నారు, మళ్ళీ వచ్చాడుగా. ఆయన చెప్పాడుగా వెయిటింగ్ అని, నేను ఇక్కడే ఉన్నా తాడేపల్లిలో, మీ ఇష్టం అన్నాడు కదా. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్మటం ఏ ఆధారాలు లేకుండానే. నారా చంద్రబాబు నాయుడు గారి చరిత్ర తీసుకుంటాం. ఈ చరిత్ర అంతా ఏంటి? పాపాల పుట్ట కదా చంద్రబాబు నాయుడు గారు.